భయపడ్డారా గోపాలకృష్ణ గారు? భయపడకండి. అప్పుడప్పుడు అలా భయపెట్టాలండి. పాడండి ఒకసారి. నేను పాడనండి, పాడను. ఇద్దరు హర్ట్ చేశారు నన్ను, గోపాలకృష్ణ గారు, ఫ్రెష్ ఇద్దరు హర్ట్ చేశారు నన్ను. నేను పాడనబ్బా. ప్లీజ్ వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేసి హైలో మాత్రం ఉండొద్దు ప్లీజ్. జడ బాగుంది. ఎన్నిసార్లు చెప్తారండి? నా జడ అంటే మన ఫ్రెష్ కూడా ఇష్టం. నా కోసం పాడండి. సెంచరీ కొట్టేసావు, హ్యాపీ. ఆ వెంకట్ ఉన్నావా? ఏం తిన్నావు వెంకట్ ఇప్పుడు మరి? ఏం తాగావు? జ్యూస్ కానీ, డ్రింక్స్ కానీ, ఫ్రూట్స్ కానీ ఏం తిన్నావు చెప్పు. ఒక్కసారి చెప్పా. అవునా? అయితే ఇందాక ఎవరో చెప్పారే, నువ్వు అనుకున్నాను, సారీ. మధు గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. కుదురున్నానా? నన్ను భయపెడితే నేను భయపడనులే. హిమా చెల్లి లైవ్ చేసింది నిన్న, టూ టైమ్స్ చూసాను నేను దేవా. అవునా? మీరు ఎక్కడ సండగారిగా? అర్థం కాలేదు గోపాలకృష్ణ గారు. లైట్ గా veg salad. Okay okay. Prakash గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. హిమ మనకి మన లైవ్కి రావట్లేదు ఏంటండి సుభాష్ గారు? వర్షిణి గారు హాయ్ అండి. నీ లైవ్ రా నాకు ఒకటి అర్థమైంది, ప్రేమ స్నేహాన్ని అడిగింది, నేనున్న చోట నువ్వెందుకు ఉండవని. అప్పుడు స్నేహం ప్రేమతో ఇలా అంది, నీవు కన్నీరు మిగిల్చిన చోట నేను ప్రేమనందిస్తా, అందుకే నీ లైవ్ వస్తున్నా. ఎంజాయ్ పండుగ. ఏక సండకరి అర్థం కావట్లేదు. డబుల్ సెంచరీ కొట్టాలి ఈరోజు. అయ్యి బాబోయ్, మన వల్ల కాదులే. చందు గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అది హాయ్ నరేంద్ర గారు, మీరు రెండు నిమిషాలు వస్తాను ఉంచమంటే ఉంచలేదు లైవ్ అని కామెంట్ పెట్టారు కదా. నాకు రెండు నిమిషాలు కదండి, మీరు అలా వెళ్ళిపోయాక నేను ఎయిటీన్ మినిట్స్ ఎయిటీన్ కాదు సారీ సిక్స్టీన్ మినిట్స్ ఉంచానండి. అయినా కానీ మీరు రాలేదు నరేంద్ర గారు. టూ మినిట్స్ అని వెళ్ళారు, ఎయిటీన్ మినిట్స్ అయింది. అప్పటికే నేను పెట్టి త్రీ అవర్స్ అయింది లైవ్, త్రీ అవర్స్ పైన అయిందని ఆఫ్ చేశా. మన దోస్తులు ఉన్నారు కదా అంటున్నారు వంశీ గారు. అవును మీ వల్ల అవుద్ది, మీ వల్ల, నా వల్ల అవ్వదు అవ్వదు.
టైం చూడు ఆల్రెడీ ఎంత అయిందో. రియో గారు హాయ్ హాయ్ రియో గారు, welcome to my live అండి. ప్లీజ్ నరేంద్ర గారు, రియో గారు లైక్ చేయండి అబ్బా. చందు హనీమూన్కి ఎక్కడికి వెళ్తే బాగుంటుంది? ఇంటర్నేషనల్ ట్రిప్. అసలు నీకు పెళ్ళయిందా వెంకట్? పెళ్ళి అవ్వకుండా హనీమూన్ ప్లానింగ్స్ ఏంటి? తిన్నారా అక్క అంటున్నారు రియో. నరేంద్ర గారు తిన్నారా? గుర్తుందా మన లైవ్కి వచ్చి సబ్స్ చేయించినది హిమాచల్? ఆ గుర్తుంది, మన లైవ్కి వచ్చేది కదా, మళ్ళీ రావట్లేదు, ఏమైందో. దర్శిత్ గారు హాయ్ అండి, good evening. Sixty five members ఉన్నారు, మెసేజ్ చేయండి, హైలో ఉండొద్దు, లైక్ చేయండి. నాగరాజు వెళ్ళిపోయావా నాన్న? ఫ్రెష్ ఉన్నావేరా? సారీ చందు, రేపు అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఉన్నాయి కదా, అక్కడ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుతూ మర్చిపోయినా. అవునా, ఓకే, మీరు మర్చిపోయినందుకు కాదు, మీరు ఇందాక కామెంట్ చేశారు కదా టూ మినిట్స్ వస్తాను అంటే ఆఫ్ చేసేసావు మళ్ళీ లైవ్ అని, దానికి సమాధానం చెప్తున్నాను అంతే. గుడిసెలోకి వెళ్ళు బ్రో వెంకట్ అంటున్నారు వంశీ. వన్ నేమ్ మేడం, నా నేమ్ చంద్రకళ అండి. దర్శిత్ గారు గుడ్ ఈవినింగ్. ప్లీజ్ వచ్చిన వాళ్ళు ఒకసారి స్క్రీన్ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. మల్లికార్జున గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ప్రశాంత్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.